ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉన్న రోజులను మహాలయపక్షాలుగా పిలుస్తారు. ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీ నుండి మహాలయ పక్షాలు ప్రారంభమై అక్టోబర్ రెండో తేదీతో ముగియనున్నాయి. ఈ పదిహేను రోజుల పాటు మహాలయపక్షాలు ఉంటాయి. చనిపోయిన మన పెద్దవాళ్లు ఈ పితృపక్షాల్లో భూలోకానికి వస్తారట. మనం దేవుళ్లను ఎలా ఆరాధిస్తామో మన పూర్వీకులను కూడా అదే విధంగా ఆరాధించాలని పండితులు చెబుతున్నారు. పితృదేవతలు అంటే మన కుటుంబంలో మరణించిన మన తల్లిదండ్రులు, తాత ముత్తాతలను పితృదేవతలు అని అంటారు. కాబట్టి ఈ మహాలయపక్షాల్లో మీ పితృదేవతలను స్మరించుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మన పితృదేవతలకు ఈ మహాలయపక్షం చాలా ప్రీతికరమైనది. ఈ పదిహేను రోజుల్లో ఖచ్చితంగా మీ పితృదేవతలకు సేవించి వాళ్లని పూజిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మీ వంశక్షేమం కోసం ఈ పదిహేను రోజుల్లో చనిపోయిన మీ పెద్దలకు ఖచ్చితంగా తర్పణం అందించాలి. మీ కుటుంబంపై పితృదేవతల ఆశీర్వాదం ఉంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ పెద్దల ఆశీర్వాదంతో జీవితాంతం సుఖసంతోషాలతో జీవిస్తారు. అయితే మీ కుటుంబంపై పితృదేవతలు కోపంగా ఉంటే మీ కుటుంబానికి ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. దీన్నే పితృదోషాలు అని అంటారు. మీ ఇంటికి పితృదోషాలు ఉంటే అనేక రకాలైన సమస్యలు ఏర్పడతాయి. మీరు చేసే పనిలో పదే పదే ఆటంకాలు ఎదురవుతాయి. మీ కుటుంబంలో ఉన్న స్త్రీలకు చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తిస్తుంది. కుటుంబంలో అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, ఇలాంటి తీవ్రమైన సమస్యలు సంభవిస్తాయి. కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో కొన్ని పనులను అస్సలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఒకవేళ చేస్తే మాత్రం మీ ఇంటికి ఖచ్చితంగా పితృదోషం పడుతుంది. ఈ మహాలయ పక్షంలో ప్రతిరోజూ చనిపోయిన మీ పూర్వీకులను స్మరించుకోవాలి. ఈ పదిహేను రోజులు పాటు మాంసాహారాన్ని తినకూడదు. అలాగే మద్యానికి దూరంగా ఉండాలి. ఈ పదిహేను రోజులు పాటు భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. ఈ మహాలయ పక్షంలో పదిహేను రోజుల పాటు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. పెళ్లిళ్ల ముహూర్తాలు పెట్టుకోకూడదు. నామకరణాలు చేయకూడదు. గృహప్రవేశాలు చేయకూడదు. భూములు కొనకూడదు. భూముల రిజిస్ట్రేషన్లు చేయించుకోకూడదు. అద్దె ఇల్లులు కూడా మారకూడదు. పుణ్యక్షేత్రాలకు వెళ్లి తలవెంట్రుకలను ఇవ్వకూడదు. ఈ పితృపక్షాన్ని పీడ దినాలుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ పదిహేను రోజులపాటు మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు పెట్టుకోకండి. ఈ పితృపక్షాల్లో మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలను కొట్టకూడదు. అలాగే ఈ పదిహేను రోజులపాటు కొత్త వస్తువులను అసలే కొనకూడదు. కొత్త బట్టలను కూడా కొనకూడదు. అలాగే పదిహేను రోజులు పాటు నల్లటి వస్త్రాలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఈ పదిహేను రోజుల్లో జుట్టు కత్తిరించుకోవడం, గడ్డం కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం చేయకూడదు.
ఈ పదిహేను రోజులపాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉదయమే నిద్రలేవాలి. మధ్యాహ్న సమయంలో మాత్రం పొరపాటున కూడా నిద్రపోకూడదు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి మీ ఇంట్లో ఉన్న పితృదేవతల పటాలకు ఒక పుష్పాన్ని సమర్పించి మీ పెద్దవారికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ పెద్దలు చాలా సంతోషిస్తారు. మీ ఇంటిపై ఎల్లవేళలా పితృదేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ పితృపక్షంలో పదిహేను రోజులపాటు చనిపోయిన మీ పెద్దవాళ్లు పక్షుల రూపంలో మీ ఇంటికి వస్తారట. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకు, పక్షులకు ఆహారం వేయండి. ఈ పదిహేను రోజులపాటు భార్యాభర్తలు ఇంట్లో గొడవ పడకూడదు. అలాగే స్త్రీలు ఏడవకూడదు. ఈ పితృపక్షాల్లో అన్నదానం చేయడం వల్ల మీ పూర్వీకులు స్వర్గానికి చేరుకుంటారు. మహాలయపక్షంలో చేసే అన్నదానం వలన అనంతకోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది. ఈ పదిహేను రోజులపాటు మీరు వండిన ఆహారంలో మీ పూర్వీకుల పేరు మీద కొంత ఆహారాన్ని పక్కన పెట్టాలి. అలాగే రాత్రి సమయంలో మీరు అన్నం తిన్న తర్వాత మీ వంట గదిలో కొంచెం ఆహారాన్ని పెట్టండి. ఎందుకంటే రాత్రి సమయంలో మన పితృదేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి మన ఇంటికి వచ్చిన పితృదేవతలు మన ఇంట్లో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తారట. రాత్రి సమయంలో ఇంట్లో ఆహారం లేకపోతే పితృదేవతలకు కోపం వచ్చి మీ ఇంటికి పితృదోషాలు కలుగుతాయట. ముఖ్యంగా చెప్పాలంటే ఈ పదిహేను రోజుల పాటు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి ఉండకూడదు. ఈ పదిహేను రోజుల్లో మీ ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే ఖాళీ చేతులతో బయటకు పంపకండి. ఇది మీ ఇంటికి దోషాలను కలిగిస్తుంది. కాబట్టి మీ ఇంటికి వచ్చిన చుట్టాలకు ఏదైనా బహుమతిని ఇచ్చి పంపించండి. అలాగే పేదవారికి వస్త్రదానం చేయడం మంచిది. ముఖ్యంగా బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించాలి. ప్రతిరోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. లెదర్ పర్సులను అలాగే లెదర్ బెల్టులను వాడకూడదు. సంతానం లేనివారు ఈ మహాలయ పక్షంలో మీ పెద్దలను స్మరించుకోవడం వల్ల సంతానం కలుగుతుంది, వంశాభివృద్ధి అవుతుంది. కుటుంబంపై మీ పెద్దల ఆశీర్వాదం ఉంటే మీ జీవితంలో ఎదురయ్యే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఈ పితృపక్షం రోజుల్లో బయట నుండి ఆహారం తెచ్చుకోకూడదు. ఇంట్లో మాత్రమే ఆహారాన్ని తినాలి. ఈ పితృపక్షం రోజుల్లో శాస్త్రోక్తంగా నిర్వహించే తర్పణాల వల్ల పితృదేవతల ఆకలి తీరుతుందని నమ్మకం. ఎవరైతే తమ కుటుంబ పెద్దలను కోల్పోయి ఉంటారో వారంతా శ్రాద్ధ విధులను ఆచరించాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు ఇద్దరూ లేనివారు ఈ మహాలయ పక్షంలో తప్పనిసరిగా పితృకర్మలు చేయాలి. ఈ పదిహేను రోజుల్లో చేయలేనివారు కనీసం పితృ అమావాస్య రోజైనా తర్పణం చేయాలి. మీ కుటుంబంలో చనిపోయిన పెద్దలకు భక్తి శ్రద్ధలతో ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే మహాలయపక్షం ముఖ్య ఉద్దేశం.
ఈ మహాలయ పక్షం రోజుల్లో ప్రతిరోజు ఉదయం మీ ఇంటి ముందు నిలబడి దక్షిణ వైపుకు తిరిగి రెండు చేతులను జోడించి ఆకాశం వైపు చూస్తూ మీ పితృదేవతలను స్మరించుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబంలో ఆరోగ్యం, ఐశ్వర్యం పెరుగుతాయని పురాణాల్లో పేర్కొనబడింది. సాధారణంగా చాలామంది ప్రతి అమావాస్య పౌర్ణమి తిథులలో పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. అయితే మహాలయ పక్షంలో వచ్చే మహాలయ అమావాస్య రోజున మీ పెద్దలకు తర్పణం వదిలితే ఈ ఏడాదంతా పితృదేవతలకు తర్పణాలు వదిలినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.